बोलो स्वतंत्र भारत माता की जय। वंदे मातरम। वंदे जय जवान।
मातरम। జై కిసాన్।
जय जवान।
జై కిసాన్।
बोलो भारत माता की बोलो भारत माता की जय जवान।
జై। జై। జై కిసాన్।
जय जवान।
జై కిసాన్।
మాతరం, మాతరం। మాతరం, మాతరం।
India is day every Constitution of India came the authority higher of the country. It is also fundamental duty for all citizens.
లేవురా, ఏకాగ్రతతో సాధన చేస్తే చదువు మనకంతా వేదాలను.
The Constitution of Bharat of the
In sixth class. Today is 26 January. I wish you all a very happy Republic Day this year. On 26th January 1950, the Constituent of the this year India came into effect. The Constitution of India is the came supreme law of India. I am proud to be an India and I love my country very much.
January. At first, I wish you all a very happy Republic Day. This year we are celebrating our 76th January. India became a republic on 26th January 1915. It is very important day in the history of India. I should Dr. Ambedkar, who is called the father of our country, was formally adopted. We should understand the importance of this great day. Jai Hind, Jai Bharat.
Constitution was by Dr. B.R. Ambedkar. Republic Day teaches us to live in peace and unity. I am proud to be an Indian.
మాత బిడ్డలం, దేశ గౌరవం కాపాడే వీరులం, శాంతి కోరు పాపలం, చెమట పెంచే బాలులం, శాంతి కోరు పాపలం, చెమట పెంచే బాలులం, మేము భావి పౌరులం, త్యాగధనుల వారసులం, మేము భావి పౌరులం, త్యాగధనుల వారసులం.
మంచి అన్నది పెంచు నాయన, వట్టి మాటలు కట్టి పెట్టోయ్, మట్టి మేలు తలపెట్టబోయ్, పాడి పంటలు పొంగి పొరలే దారిలోను పాటు పడబోయ్, తిండి కలిగితే కండ కలుగుదోయ్, కండ కలిగిన వాడు నువ్వు మనిషి, ఈసురోమని మనుషులుంటే దేశమే గది బాగుపడదోయ్, జల్లు కోరికలు లెల్ల నేర్చుకో దేశ సరుకులు నింపబోయ్, దేశాభిమానము నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్.
रसा यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की डोली में रंगोली सात रंग, यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की डोली में रंगोली सात रंग, डेहरी पगड़ी पहने।
जमहूरियत है। मुल्क में शहरियों और मुल्कों के रहनुमा उसूलों पर मुबनी एक मुरत्तब किया गया। इसको हम हिंदुस्तान का दस्तूर हिंद के नाम से जानते हैं। इस आइन निफाज़ 26 जनवरी 1950 को हुआ। तमाम सरकारी व नीम सरकारी तालीमी अदारों में इस दिन के मकामों पर हम अपने मुल्क का झंडा लहराते हैं। ये हमारे हिंदुस्तान। मुझे यूं मुड़ मुड़ के तेरा मेरा साथ यहीं तक था। ये तेरी ज़मीं तेरे खून से ही सजती संवरती थी रोंज, मैं तेरी इश्क की हकदार नहीं, तेरे खून से ही सजती संवरती थी।
At first, I wish you all a very happy Republic Day. Republic Day is a
అక్కడికి మరి బొగ్గ మరి మంచిగా.
పిల్లలకు అందరికి ఇయ్యని చెప్తున్నారు మాకు.
నువ్వు నేను వాళ్ళు అంటావు నువ్వు.
బుజ్జి.
చప్పట్లు చప్పట్లు కొడతలేరు ఎవరు కూడా. ఏం చెప్పినా నేను? ప్రైజ్ తీసుకునేటప్పుడు చప్పట్లు కొట్టాలని చెప్పిన కదా, నాన్ స్టాప్గా కొడుతూనే ఉండాలి. మన గ్రామ పాఠశాల నుండి పిల్లలకు ఎక్స్కర్షన్ తీసుకెళ్దామని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దీనికి గాను పిల్లలను బస్సు మాట్లాడడం జరిగింది. అక్కడ మనము వీళ్ళని హైదరాబాద్కు తీసుకెళ్ళి హైదరాబాద్లో బిర్లా ప్లానిటోరియం, సాలార్జంగ్ మ్యూజియం, గోల్కొండ కోట, జూ పార్క్ అండ్ ముచ్చింతల్. ఇందులో ఆధ్యాత్మిక ప్రదేశము, తర్వాత పిల్లలకు సైన్స్కు సంబంధించినటువంటి ప్రదేశాలు ఉన్నాయి కాబట్టి పిల్లలందరినీ కూడా పంపించవలసిందిగా, ముఖ్యంగా థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ పిల్లలను మాత్రమే తీసుకెళ్లడం జరుగుతుంది. దీనికి గాను ఒక్కొక్కరికి 1000 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల విజ్ఞానాన్ని పెంపొందించడానికి ఉపయోగపడే టూర్ కాబట్టి వాళ్ళు కష్టం అనుకోకుండా 1000 రూపాయలు ఇచ్చి పిల్లలను పంపించవలసిందిగా కోరుతున్నాను.
వెయ్యే, నువ్వు కూడా అనిపిస్తున్నావు, వెయ్యు.